యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ZPHS హై స్కూల్ ఉన్నత పాఠశాలలో పీఈటీ కళావతి విద్యార్థులు భావి భారత పౌరులు కావాలంటే చదువుతో పాటు క్రీడా రంగంలో క్రమశిక్షణతో పాటు అన్ని రంగాల్లో విద్యార్థులకు మెలకువలు నేర్పితే భావి భారత పౌరులు అవుతారని తెలిపారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
పిక్కగూళ్ళలాగా ఉంది. అదేంటిరా నూనె పెట్టరా, నూనె పెట్టండి. ఏరా తీరా నిన్ను రోజులకు కనబడ్డావు, ఎడిపోయినావు? ఈ కటింగ్ ఏందిరా? ఈ కటింగ్ ఏంది? నువ్వు కటింగ్ చేయించుకోవాలి, అర్థమవుతుందా? అట్లా రావద్దు జుట్టు. ఆయిల్ పెట్టి దువ్వు. ఇదేందిరా ఈడ కటింగ్ ఇట్లుంది, ఇదేమో ఇంత పొడుగు పెరిగింది. ఇది ఇట్లుండొద్దు, ఇంత పొడుగు ఉండొద్దు, అంతా ఒకే తిరిగి ఉండాలి. నువ్వురా నీ కళ్ళు కనబడట్లే, కొంచెం ముందుకు వస్తే నీ కళ్ళు మొత్తం కనబడవు, అర్థమైందా? అరే చెప్పింది వినండిరా, ఎందుకు చెప్తున్నావో వినండిరా, మీ బాగు కోసమే కదా. మీరండి
ప్రెస్ మేడం.
మీ బాగు కోసమే కదా చెప్పేది. ఆ పిక్క గూళ్ళు పెట్టుకొని ఇట్లా నూనె రాయకుండా ఇట్లా వేస్తే ఏం బాగుంటుందిరా? ఎవరైనా ఆఫీసర్లు వస్తే ఏమన్నా ఉంటుందిరా మన స్కూల్ గురించి? రెండు రెండు డ్రెస్సులు ఇచ్చినాం యూనిఫాము, ఒక్కడే వేసుకురావట్లేదు. వేసుకురావాలి కదా, యూనిఫామ్ ఇచ్చింది ఇంటికాడ పెట్టడానికా? మీరు వేసుకొని రావడానికే కదా యూనిఫామ్ ఇచ్చింది. ఈ కలర్ కలర్ ఇలాంటివి వేసుకొచ్చే బదులు మంచిగా యూనిఫామ్ వేసుకొస్తే ఎంత చక్కగా ఉంటారో చూడడానికి, విద్యార్థుల్లాగానే ఉంటారు కదా. నీ బాగు కోసమే చెప్తున్నావు, చెప్పింది వినండి. జర బటన్ పెట్టుకో శివమణి, నీ బటన్ ఎందుకు ఊడుతుంది? మనం విద్యార్థులం రా, విద్యార్థులు లాగానే ఉండాలి. ఈ బటన్లు ఊడబీక్కొని పిక్కగూళ్ళలాగా జుట్లు పెంచుకొని ఇట్లా రావద్దు కదా. అంటారు మీకు ఈ మాటలు బాగా వస్తాయి, చెప్తున్నా కదా. ఇలాంటి పనికిమాల మాటలు బాగానే మాట్లాడతారు. మంచి విషయాలు మాట్లాడాలంటే ఒక్కడు మాట్లాడు. మళ్ళా
నమస్కారం మేడం, మీ పేరేం పేరు?
కళావతి అండి, పీడి.
కళా పీఈటీ మీరు ఇక్కడ ఎప్పటి నుంచి వెళ్ళి చేస్తారు మేడం?
ఇక్కడ ప్రమోషన్లో జూన్ 27th వచ్చిన నేను.
27. అంత గతంలో ఎక్కడెక్కడ చేసారు మేడం?
గతంలో పంతంగిలా చేసిన నేను.
పంతొమ్మిది. మా ఫస్ట్ మీరు జాబ్ ఎక్కడ స్టార్ట్ అయింది?
2008 DSC నాది. ఫస్ట్ అపాయింట్మెంట్ నేలమరి, మునగాల మండలం.
మునగాల మేడం. అక్కడ ఎన్నేళ్ళు చేసారు మేడం?
అక్కడ 8 years long standing చేసినాం. తర్వాత నెక్స్ట్ 2018లో పంతంగికి వచ్చిన.
పంతొమ్మిది. ఆ తర్వాత నారాయణపూర్కి వచ్చారా మేడం?
ఇక్కడ ప్రమోషన్లో ఇక్కడికి వచ్చిన.
బాల్యం ఎక్కడ సార్ మేడం, మీరు ఏడ చదువుకుర్రు?
ఇది గణపవరం, మునగాల మండలం. 7th వరకు గణపవరంలో చదివిన. 8th, 9th, 10th Munagala high school.
High school. అయితే మీరు జాబు పెళ్ళి అయినాక కొట్టిర్రా, పెళ్ళి కాకముందు కొట్టిర్రా?
మ్యారేజ్ కాకముందే నాకు జాబ్ వచ్చింది.
అసలు జాబ్ కొట్టాలని ఈ జాబ్కే ట్రై చేశారా, లేకపోతే అయితే వేరే జాబ్లకి ట్రై చేశారా మీరు?
ఫస్ట్ అయితే ఈ జాబ్కి ట్రై చేసిన నేను.
అంటే మీరు కలగన్నది చిన్నప్పటి నుంచి మీరు ఈ పీఈటీ ఇట్లా కావాలనే ఆలోచన, లేకపోతే ఇంజనీరింగ్ కావాలని, డాక్టర్ కావాలని ఏ ఆలోచన మీద వచ్చి ఈ జాబ్ కొట్టారు మీరు?
నాకు ఈ జాబ్కి వస్తాను నేను ఎన్నడూ అనుకోలేదు. కాకపోతే మా పీఈటీ సారు కొంచెం గేమ్స్ మీద ఇంట్రెస్ట్ నేర్పిస్తుండే మాకు. ఆ అనుభవంతో ట్రైనింగ్ చేసిన.
ట్రైనింగ్ చేశారు.
ట్రైనింగ్ చేయగానే వెంటనే డిఎస్సి పడ్డది, డిఎస్సి రాసిన, ఈ ఫీల్డ్లోకి వచ్చి.
అంటే మొదటిసారి జాబ్ కొట్టిరా, రెండోసారి కొట్టిరా? ఎన్నిసార్లు ప్రయత్నం చేశారు మీరు?
First attempt.
First అయితే దీనికే ట్రై చేసిరా, ఇంక గతంలో వేరే దాంట్లోకి ట్రై చేసిరా?
వేరే దేనికి ట్రై చేయలేదు నేను, దీనికి ఒకటి.
మొదటి దీనికే ట్రై చేసిరా, ఇదే జాబ్ కొట్టిరు.